GSDP దూసుకుపోతోంది దూసుకుపోతోంది అంటూ మరి హోరెత్తిచ్చేస్తున్నారు ప్రచార ఆర్భాటాలతో. వాస్తవానికి వచ్చేటప్పటికి చాలా వాస్తవ దూరంగా పరిస్థితులున్నాయి. నిన్నగాక మొన్న చూస్తేనేమో అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమీ బాగోలేదు, ఖజానా ఖాళీ అయిపోయింది, అప్పులు తీసుకుందామన్నా కూడా రూపాయి పుట్టే పరిస్థితి లేదు, తీసుకుందామన్నా ఇచ్చేవాడెవడూ కనపడట్లేదు అని చెప్పని ఊదరగొట్టేస్తా ఉన్నారు. మరి ఏ రకంగా వృద్ధి పెరిగిపోయింది? నిజంగా వృద్ధి పెరిగిపోతే మీకు కొన్ని మాటలు చెప్తా. 2,61,000 కోట్ల రూపాయల అప్పు ఎందుకు చేసినట్టు? రెండోది, జీతాలు ఈ రోజుకి సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు, రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వలేకపోతున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ బాకీలు ఇవ్వట్లేదు, ఆరోగ్యశ్రీ బాకీలు ఇవ్వట్లేదు, సంక్షేమం కుంటుపడిపోయింది. ప్రతి ఒక్కటి కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులన్నిటినీ కూడా మీ గుప్తదారులకి ఇచ్చేస్తున్నారు. 99 పైసలకని 50 పైసలకని అప్పజెప్పేసేస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని చక్కగా కుర్చీ మడత పెట్టినట్టు మడత పెడతా ఉన్నారు. మీరు చేస్తోంది శూన్యం, మరి చెప్పుకుంటోందేమో అనంతం. ఈ బిల్డప్పులు, ఈ బిల్డప్ బాబాయ్ మాటలు మానేసి వాస్తవంలోకొచ్చి రాష్ట్రాన్ని మడత పెట్టింది చాలు. దయచేసి ఓట్లు వేసిన ప్రజలకి నెత్తి మీద అప్పులు కుప్ప పెట్టకుండా వాళ్ళ నెత్తి మీద నుంచి భారాలు దించేటటువంటి ప్రయత్నం చేయమని, రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు అమ్మేస్తూ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేటటువంటి ప్రయత్నాలు మానుకుని దయచేసి రాష్ట్రాన్ని కాపాడే దిశగా మీ అనుభవాన్ని ముందుంచమని తెలియజేస్తున్నా.